మరి ఈరోజు మన వాక్యంలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనకు వారం నుంచి కూడికలు జరుగుతున్నాయి. ఏం కూడికలు? పశ్చాత్తాప శుద్ధీకరణ లేకపోతే దిద్దుబాటు కూడికలు జరుగుతున్నాయి. సో ఆ కూడికలకు వస్తున్న మనము కొన్ని కొంచెం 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 నేర్చుకుంటూ ఉంటున్నాం. వచ్చిన వాళ్ళు కానివ్వండి, రాలేని వాళ్ళు కూడా ఆల్మోస్ట్ తెలుసుంటాయి ఈ మాటలు. కానీ వచ్చిన వారికి కొన్ని ఆత్మీయమైన మాటలు, పశ్చాత్తాపం అంటే ఏంటి, పశ్చాత్తాపం ఎలా తెచ్చుకోవాలి, అసలు పశ్చాత్తాపాలు ఎన్ని రకాలు ఉన్నాయి అనేటివి మన దైవజని ద్వారా విశ్లేషణంగా మనము తెలుసుకుంటూ ఉన్నాం. మరి దానికి అనుగుణంగానే ఈరోజు నేను వాక్యం చెప్పాలని అనుకున్నాను. మరి ఈ పశ్చాత్తాపానికి కావాలంటే ముందుగా ఏముండాలి? విరిగి నలిగిన హృదయం ఉండాలి. పశ్చాత్తాపము ఊరకనే రాదు, పశ్చాత్తాపం ఊరకనే రాదు. చూడండి, 51వ కీర్తనగా మనం చూసినట్లయితే 16, 17 చరణాలలో ఇక్కడ దావీదు రాస్తున్నాడు. ఈ దావీదు ఎప్పుడు రాశాడంటే, దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తరువాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు. మనందరికీ తెలిసిందే ఈ విషయం, మనందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎంత పశ్చాత్తాపడ్డాడు, ఎంత బాధపడ్డాడో, అసలు ఆయన అసలు నేను చేయకుండా ఉండాల్సింది పని అని చెప్పి కుమిలి కుమిలి ఏడ్చాడు. ప్రభువుకి ఇంక నేను ఏమి ఇచ్చినా కూడా ఈ పాపము పోదు, ఎంత చేసినా కూడా ఈ పాపము పోదు. ఒక గ్లాస్ కింద పడితే ఆ గ్లాస్ ముక్కలైన తర్వాత నువ్వు ఎంత అతికించిన అతుకు అతుకే, అనవసరంగా ఈ పాపం చేశారని దావీదు ఎంతగానో పశ్చాత్తాపడుతున్నాడు. ఆ పశ్చాత్తాపంలో నుంచి ఈ కీర్తనని రాశాడు. ఈ కీర్తన 3 భాగాలుగా ఉంటుంది, 19 వచనాలు ఉంటాయి. ఈ మొదటి ఎట్లా ఉంటాయంటే, ఆయన దేవుణ్ణి అడుక్కుంటాడు అనమాట. నన్ను నేను చేసిన తప్పుకి నన్ను క్షమించు ప్రభువా, నన్ను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించు, నన్ను కడుగు, నా పాపాన్ని కడగగలవా, నేను చేసిన పాపము కడుగుకుంటే పోయే పాపమేనా అని పశ్చాత్తాపడతాడు. తర్వాత దేవుణ్ణి వేడుకుంటుంటాడు అనమాట. నన్ను నీ కృప నుంచి దూరపరచుకు, ఏదో తెలియక తప్పు చేసేసాను, నన్ను నీ కృప నుంచి దూరము చేయొద్దు, నీ కృపలో నేను అంటుకట్టబడాలి, ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాను, తెలిసే చేశాను, తెలియక కాదు. ఆయన చిన్న పిల్లోడు కాదు, ఒక రాజు, తెలియక తప్పు చేసిందైతే కాదు. హెచ్చరింపబడిన మాటలకు లోబడ్డాడు, దేవుణ్ణి వేడుకుంటున్నాడు, ప్రభువా నన్ను నువ్వు కరుణించగలవా, నన్ను క్షమించగలవా అని పశ్చాత్తాపడుతూ అక్కడ రాసిన మాట. తర్వాత దేవుణ్ణి ఆయన పొగుడుతూ ఉంటాడు అనమాట. నీవు ఎన్నో కార్యాలు చేసినట్టుగా ఇక్కడ మనకి 3 భాగాలుగా ఇది మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మన వాక్యంలో చదువుకోవాల్సింది 16, 17. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును, దహన బలి నీకు ఇష్టమైనది కాదు. ప్రభువా, ఇదిగో ఈ లోకంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రతిదానికి ఏమంటారు? ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది, ఒక ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే ఒక పాపానికి ఒక రేట్ ఉంటుంది, ప్రతిదానికి ఉంటుంది. కానీ పశ్చాత్తాపానికి మాత్రము రేట్ లేదు. ఏం చేస్తే ఆ పాపం పోతుందంటే ఏం చేసినా పోదు ఆ పాపం.
నువ్వు ఏం చేస్తే ఆ గ్లాసుని మళ్ళీ గ్లాసులా చేయగలవు అంటే ఏం చేసినా ఆ గ్లాసుని మరలా ఆ రూపాన్ని తీసుకురాలేవు. ఆ ముక్కలు ముక్కలైనటువంటి దాన్ని ఇంకా పొడి చేసి మరలా గ్లాస్ చేసుకోవాలి, అది వేస్ట్ చేసుకోవాలి తప్ప ఆ తిరిగి ఆ రూపము రాదు. కానీ దేవుడు అంటున్నాడు, నేను నా దగ్గర నువ్వు పశ్చాత్తాపానికి వస్తే, పశ్చాత్తాపడితే నీకు తిరిగి మరలా రూపాన్ని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. నీవు బలిని కోరడం లేదు, బలి వద్దు నీకు. నువ్వు బలిగా అడిగితే నేను ఖచ్చితంగా బలిస్తా. నీకు ఎన్ని ఎద్దులు కావాలో, ఎన్ని కోడలు కావాలో, లేకపోతే నీకు ఎంత కావాలో చెప్పు, అంత బలిస్తా. నా ఈ పట్టణాన్ని అంతా రక్తంతో శుద్ధీకరించమన్నా శుద్ధీకరిస్తాను. కానీ నువ్వు అది కోరడం లేదే. దేవుడు నీ యొక్క మనీ, ఏమంటారు, డబ్బును కోరుకోవడంలా, నీ యొక్క అర్పణ కోరుకోవడంలా ఆయనకేం కావాలి? నీ సమర్పణ. హల్లెలూయా. నువ్వు సమర్పించుకోవాలి దేవునికి. నువ్వు అడిగితే నేను నీకు ఏదైనా ఇస్తాను ప్రభా, కానీ నువ్వు అడగడం లేదు. నా హృదయాన్ని అడుగుతున్నావు, నేను ఎలా ఇవ్వాలి నీకు హృదయాన్ని? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఎప్పుడైతే నువ్వు కృంగిపోతావో, చూడండి, ఒక్కొక్కసారి మనకి మాటలు రావు, కేవలం కన్నీళ్ళు వస్తాయి. ఎప్పుడు మాటలు కూడా రావు, బాధ ఎక్కువైపోయి కుమిలి పశ్చాత్తాపం అనమాట. ఒకరికి మనం అన్యాయం చేసినప్పుడు ఆ పశ్చాత్తాపం కలిగినప్పుడు వాళ్ళకి ఎట్లా సారీ చెప్పాలి అని నువ్వు చెప్పలేవు. దేవుని దగ్గర కూర్చుంటే ఆ మనసులోకి నీకు ఆ బాధ వచ్చినప్పుడు కుమిలిపోయి నీ గుండె విరిగిపోద్ది, బరువెక్కిపోద్ది. ఎప్పుడైనా నీకు అనుభవం ఉందా? హృదయం బరువెక్కిపోయి ఊపిరి కూడా అందనంత ఆ టైంలో అలానే అనిపిస్తుంది. ఎవరికైనా పశ్చాత్తాప అనుభవం ఉంటే ఖచ్చితంగా ఈ అనుభవం ఉంటుంది. హృదయం బరువెక్కిపోద్ది. ఆ కన్నీళ్ళు వచ్చినప్పుడు మనకు ఊపిరి కూడా ఆడదు. లాంగ్ ఊపిరి తీసుకుని వదలాలి, అంత బరువెక్కిపోద్ది నీ హృదయం. కాసేపు కనీసం ఒక 5-10 నిమిషాలు ఏడుపుతోనే దేవుని ఎదుట నువ్వు మోకాళ్ళు ఊనుతావు. ఆ ఏడుపు అంతా అయిపోయిన తర్వాత నీ హృదయం కొంచెం తేలిక పడుతుంది. అందుకే నీ పశ్చాత్తాపడాలి దేవుని ఎదుట. విరిగిన మనస్సు ఆయనకి ఇష్టం. ఇప్పుడు పాలు ఉన్నాయనుకోండి, పాలు ఎంత? 30 రూపాయలు. ఆ పాలతో పెరుగు చేసుకుంటే 30 రూపాయలు, లేదా 32 రూపాయలు. నీవు ఈరోజు కాసేపు వచ్చి ఏడ్చుకొని వెళ్ళిపోతే నువ్వు పెరుగులాగానే ఉన్నావు. పాలకి పెరుగు పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకటే. కాసేపు ఏడ్చుకొని వెళ్ళిపోతాంలే, కాసేపు ఉండి వెళ్ళిపోతాంలే, మార్పు ఉండదు. పాలకి ఎంత విలువ, మార్పు లేకుండా నువ్వు ఆ రోజు మాత్రమే ఉంటే నీకు విలువ ఉండదు. కానీ ఆ పాలు విరగ్గొట్టి చేస్తే వచ్చే పదార్థాలన్నీ ఖరీదైనవి, విలువైనవి. పన్నీర్ ఉంది, పన్నీర్ పాలు విరగ్గొట్టి నలగొట్టి బరువు పెట్టి కట్ చేస్తారు, అది విలువ ఎక్కువ. కాలు కిలో పన్నీర్ 100 రూపాయలు, లీటర్ పాలు 70 రూపాయలు.
నీ జీవితం కూడా విరగాలి, నలగాలి, అప్పుడు అది విలువగా మారుతుంది. అంతేగాని వచ్చామా ఈరోజు ఏడ్చుకొని మరలా వెనక్కి వెళ్ళిపోకూడదు లోకంలోకి, మరలా తిరిగి చూడకూడదు లోకంలోకి. నన్ను ఎవరు చూడడం లేదులే అనుకున్నాడు దావీదు, అవునా? ఆయన ఏం చేయాలో మొదట లోబడని హృదయం అయింది, భయపడలా ఫస్ట్ దేవుడికి. తెలుసు, అన్నీ తెలుసు దావీదుకి. కానీ ఒక్కొక్కసారి పొరపాట్లు జరుగుతాయి మన జీవితాలలో కూడా. అనుకున్నాడు ఎవరైనా చూశారని, ఎవ్వరు చూడడం లేదులే, అక్కడ యుద్ధం జరుగుతుంటే యుద్ధాన్ని విచారించకుండా మిద్ది మీద ఒక్కొక్కసారి నువ్వు ఏకాంతంగా ఉన్నప్పుడు దేవునితోనే సమయం గడుపు. యవనస్తులైతే మరీ ముఖ్యంగా, యవనస్తులే కాదులేండి, ఎవరైనా నీకు ఏకాంత సమయం దొరికినప్పుడు నువ్వు దేవునికి దగ్గరగా ఉండు, లేకపోతే నీ తల్లిదండ్రులకు దగ్గరగా ఉండు, నువ్వు ఒంటరిగా ఉండకు. నీ హృదయాన్ని సాతానికి అప్పగించుకు. క్షణికావేశాలు లేకపోతే ఇతరత్ర ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు ఏకాంత సమయంలోనే వస్తాయి. ఒక్కటిగా ఉండకు, దేవుని పాటలు విను, దేవునికి ఆనుకో. ఏకాంతంగా ఉన్నాడంట, చూడకూడని దృశ్యం చూశాడు. అప్పుడైనా తప్పు తెలుసుకోవచ్చుగా. మళ్ళీ ఏం చేయించాడు ఆయన? విచారణ చేయించాడు. ఆమె ఎవరు? పోనీ విచారణ చేసిన తర్వాత తెలిసిందా తెలియలేదు ఆయనకి ఎవరనేది? తెలిసింది. ఎవరని తెలిసింది? ఊరియా భార్య అని తెలిసింది. మరి ఊరియా ఎవడు? ఇప్పుడు నిన్ను నమ్మి నీ దగ్గరికి కొంతమంది వచ్చారు అంటే వాళ్ళని నువ్వు ఎట్లా చూసుకోవాలి? వాళ్ళు నీ బిడ్డలుగా చూసుకోవాలా లేదా? మరి తెలిసి కూడా నువ్వు మరలా పాపం చేసావు. ఏం చేసావు? చంపించేశాడు. ఎన్ని తప్పులు ఒక ఈరోజు నీ జీవితంలో ఒక తప్పు చేయడానికి ఎన్ని తప్పులు చేయాల్సి వస్తుందో. మొదట్లో పాపం చాలా చిన్నగా అనిపిస్తుంది, ఇది ఏముందిలే, దీని పరిహారం ఎంత ఉంటుందా, దీని యొక్క పర్యవసానం ఎంత ఉంటుందా అని నువ్వు చిన్న తప్పుని ఆలోచన చేస్తావు. కానీ దాని పరిహారం చాలా పెద్దదిగా ఉంటుంది. నన్ను ఎవ్వరు చూడలేదులే ఈ పాపాన్ని అనుకున్నాడు, తప్పు చేశాడు. ఆ తప్పుని కప్పిపుచ్చడానికి పాప ఒక నిరపరాధిని ముందు నిలబెట్టి ఆ పాప అతను ఎంత నమ్మాడు, ఇంటికి పోయి ప్రశాంతంగా నీ పిల్లంతా హ్యాపీగా ఉండయన్న కూడా నేను అలా చెయ్యను. ఆయన నమ్మాడు రాజుని, నేను నీ కోసమే ఉంటా, నువ్వు సంతోషంగా లేకుండా నువ్వు యుద్ధం చేయించుకుంటాను, నేను ఎందుకు ప్రశాంతంగా ఉంటాను? ఈరోజు నేను నమ్మిన వాళ్ళని నువ్వు మోసం చేస్తున్నావు. ఎటువంటి హృదయం కలిగి ఉన్నావు? విరిగి నలిగిన హృదయం అంటే ఎట్లుండాలి? దేవుడు ఎవరంట? హృదయములను అంతరంగములను పరిశీలించే దేవుడు ఆయన. ఈరోజు నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ అపీరెన్స్ని కాదు. ఆయనకు కావాల్సింది నీ హృదయం. అటువంటి హృదయంలో ఇట్లాంటి ఉన్నాయి నీ ఆలోచనలు. దావీదు అనుకున్నాడు ఆ రోజు నాతాను వస్తాడు, నన్ను హెచ్చరిస్తాడని. నీ తప్పు నీకు ఎప్పుడు కనిపించదు. ఒకటి తప్పు వాడికి యథార్థంగానే కనిపిస్తుందంట. నాతాను వచ్చి స్టోరీ చెప్పినప్పుడు ఆయన ఏమంటాడు?
చంపించాలి అసలు వాడిని, అట్లెట్లా చేస్తాడు, అంత క్రూరంగా ఎట్లా చేస్తాడు, నమ్మిన వాళ్ళని చంపించేయాలంటాడు. మరి ఆ చంపించాల్సింది నిన్నే అని చెప్పినప్పుడు దావీదు మారు మాట్లాడలేదు. ఎలా తెలిసింది నా దేవునికి, అరే నేను తప్పు చేశాను అప్పుడు అనుకున్నాడు. ఎన్ని తప్పులు చేశానా నేను చేసింది ఒక్క పొరపాటే, కానీ దీనివల్ల ఇంత జరిగిందా అని అప్పుడు రాస్తున్నాడు ఈ కీర్తన. విరిగి నలిగిన హృదయం, నీ కృప చొప్పున నన్ను కరుణించుము ప్రభువా, నా దోషములను నేను కప్పుకోవడంలా ఒప్పుకుంటున్నా, నన్ను క్షమించగలవా? నువ్వు నేను అడిగితే అన్నీ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానయ్యా, కానీ నువ్వు అవి అడగడంలా, నా హృదయాన్నే కోరుకుంటున్నావు. నేనైతే తప్పు చేసేసాను, ఇప్పుడు నేను దాన్ని సరి చేయలేను, నన్ను క్షమించగలవా? దావీదు జీవితంలో ఒక చిన్న మచ్చ, ఒక ఊరికే ఒక మాట్లాడుతున్నప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకొని ఒక చిన్న బ్లాక్ డాట్ పెట్టారంట, చిన్నది పెట్టి ఆ వైట్ పేపర్ని అందరికీ చూపించి మీకేం కనిపిస్తుందంటే ప్రతి ఒక్కరు ఆ నల్ల చుక్కే చెప్తున్నారంట. ఈరోజు నీ జీవితం ఒక తెల్లని కాగితం అయితే నువ్వు చేసే తప్పు ఆ చిన్న మచ్చ అందరికి అదే కనిపిస్తుంది, కానీ దాని చుట్టూ ఉన్న తెల్లదనం ఎవరికి కనిపించదు. ఎవరిని అడిగినా కూడా ఒక్కడైనా అదిగో నీ చేతిలో నాకు తెల్ల పేపర్ కనిపిస్తుంది ఒక్కడు చెప్పలేదంట. నీకేం కనిపిస్తుంది, నీకేం కనిపిస్తుంది అంటే చుక్క కనిపిస్తుంది, ఒక చిన్న మచ్చ కనిపిస్తుంది. ఈరోజు మనం కూడా ఏదైనా తెలిసి తెలియక చేస్తే తప్పు చేస్తే ఎంత మంచిదానివైనా అదంతా ఎవరికి కనిపించదు, ఆ చిన్న మచ్చే కనిపిస్తుంది. ఆ మచ్చ ఎత్తిపట్టి చూపిస్తారు. అప్పుడు ఎంత ప్రలాపించినా ఎంత పశ్చాత్తాపడినా ఆ మచ్చ చెదిరిపోదు, ఎవ్వరు తీసేయలేడు. నేను హేళ చేస్తానే ఉంటారు. పాపపు స్త్రీ పట్టబడినప్పుడు అందరు హేళ చేసిన వాళ్ళే, అందరూ ఆమెతో పాపం చేసిన వారే, అయినా కూడా ఆమె చంపేయి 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 అంటున్నారు. ఈరోజు మన ద్వారా ఉపకారం పొంది కూడా మనకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఉంటారు, కానీ ఒక్క దేవుడు మాత్రమే నువ్వు ఎన్ని తప్పులు చేసినా నిన్ను క్షమిస్తున్నాడు. ఎప్పుడు? పశ్చాత్తాపడినప్పుడు. కాబట్టి ఈరోజు నీ దేవుడి గురించి నువ్వు విరిగి నలిగిన హృదయం అంటే అని ఆయన అడుగుతున్నాడు. మరి నీ హృదయం ఎలా ఉంది చూద్దాము. కొన్ని మాటలు మనం చూసుకొని మన హృదయం ఎలా ఉందో చూసుకొని మనము త్వరితగతిగా ముగించుకుందాం. మొదటిగా ఆయన అడుగుతున్నాడు, విరిగి నలిగిన హృదయం కావాలని అడుగుతున్నాడు. ఆ విరిగి నలిగిన హృదయానికి సాదృశ్యంగా మనం కానీ చూసినట్లయితే మనకు కనిపించేది ఎవరంట? ఎలా ఉండాలి అంటున్నాడు, కానీ మనం ఎలా ఉన్నామో చూసుకుందాం. మనం ఎలా ఉన్నామంటే పరిసయ్యుల్లాగున్నామా, సుంకరులాగున్నామా? దీనికి ఫస్ట్ మనము విరిగి నలిగిన మనసు అంటే ఏంటో తెలిస్తే దాని తర్వాత మనం ఎట్లాంటి మనసులో ఉన్నామో అర్థమవుతుంది. విరిగి నలిగిన మనసు. పరిసయ్యుడు ఎట్లా చేస్తున్నాడు ప్రార్థన? ఎంత హెచ్చింపుతో ప్రార్థన కదా. నాకు అన్నీ ఇచ్చావు, నాకు అన్నీ ఉన్నాయి, ఇదిగో ఇట్లా పాపపు జీవితం నాకు లేదు, నేను నీకు అన్నీ అర్పించే. ఈరోజు మనం అదే మనం చేసే ఫస్ట్ తప్పు.
మనల్ని మనం హెచ్చించుకుంటాం. తగ్గింపు అనేది మన జీవితంలో లేదు, ఏ కోశానా లేదు. మనం అనుకుంటున్నాం తగ్గించుకుంటున్నామని. మీరు ఎప్పుడైనా ప్రశాంతంగా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి జీవితాన్ని. నేను ఎట్లా ఉంటున్నాను, నేను ఎక్కడ ఉంటున్నాను, ఏ విధంగా ఉంటున్నాను, నేను చేసినవన్నీ కరెక్టేనా అని నీకు అనిపించినప్పుడు నువ్వు దావీదు ప్లేస్లో కాకుండా నాతాను ప్లేస్లోకి వెళ్ళాలి. మన ప్రవర్తన మనకి యథార్థంగానే ఉంటుంది. ఆ ప్లేస్లో నిన్ను పెట్టుకొని ఎదుటి వాళ్ళ ప్లేస్లో నువ్వు పెట్టుకుంటే అప్పుడు మనకు అర్థమవుతుంది నేను చేసింది కరెక్టా తప్ప. ఆ సుంకరు ఎట్లా ప్రార్థన చేస్తుందంట? అసలు దేవాలయంలో కూడా రావడంలా, అసలు నిన్ను చూసేదానికి కూడా నాకు అర్హత లేదు. ఇప్పుడు సీఎం వచ్చాడు, సీఎం ఒక చిన్న కుర్చీ వేసి కూర్చోమ్మా అంటే కూర్చుంటాము మనం? అబ్బా నీ ముందు కూర్చునే అర్హత నాకు లేదు. ఒక మనిషి ముందు కూర్చునే అర్హత నీకు లేనప్పుడు దేవుడి ముందు నువ్వు ఎలా తలెత్తుకొని జీవించగలవు? తలెత్తుకొని ఎలా ప్రార్థన చేయగలవు? నేను గొప్పదాన్ని లేకపోతే నేను మంచిదాన్ని మనం ఎలా చెప్పుకోగలం? మనం సుంకరలాగానే ప్రార్థన చేయాలి ప్రతిదినం. ప్రభువా, నీ వైపు చూసే ధన్యత కూడా నాకు లేదు, అర్హత అసలు నాకు లేదు, కానీ నన్ను నువ్వు పిలుచుకున్నావు, ఎన్నుకున్నావు. ఒకప్పుడు ఎస్సీ ఎస్టీస్ అంటే లోపల కూడా రానిచ్చే వాళ్ళు కాదంట. ఇప్పటికీ కొంతమంది అలానే ఉన్నారులేండి. ఇప్పుడు అది ఎట్లా అయిపోయిందంటే కులాలు పోయినాయి, డబ్బు లేని వాళ్ళు, డబ్బున్న వాళ్ళకి ఒక మర్యాద, డబ్బు లేని వాళ్ళకి ఒక మర్యాద. ప్రవర్తన ఒకటే కానీ పేర్లు వాళ్ళు. అప్పుడు కులానికి ఉండేది, ఇప్పుడు డబ్బుకు విలువ వచ్చేసింది. నువ్వు ఏ కులానికి చెందిన వాడవైనా నువ్వుగాన డబ్బు ఎక్కువ ఆస్తిపరుడు అయితే నీకు ఆ విలువే ఎక్కువ. నువ్వు ఎంత పెద్ద కులం, మనం ఎంత పెద్ద కులంలో జన్మించినా మనకు ఆ డబ్బు లేకపోతే మనకు విలువ లేదు. అలా మారిపోయిన రోజులు. నీ హృదయం ఎట్లుందంటే హృదయాన్ని చూసి చూడట్లే ఎవరు ఈరోజు, పై రూపాన్ని లక్ష్య పెడుతున్నారు. కాబట్టి సుంకరులాగా నువ్వు ఎంత ఉన్నా కూడా హెచ్చించుకోకూడదు. నాకేం లేదు, నేను దేనికి పనికిరాను, నన్ను నువ్వు ఎన్నుకున్నావని మనము తగ్గించి ప్రార్థన చేసుకోవాలి. ఈరోజు నీ హృదయం ఎలా ఉంది? సామెతలు 4వ అధ్యాయము 23వ వచనంలో ఒక మాట మనము చూద్దాం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను భద్రముగా కాపాడుకొనుము. నీ హృదయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకో అమ్మా. ఎందుకంటే బయట ఎవరున్నారంట? బయట ఎవరున్నారు? నీ హృదయం బయట ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. నీ హృదయం అనే తలుపు దగ్గర చేరి తడుతున్నాడు. ఒక్కసారి మనం ఒక్కసారి థింక్ చేయండి. తలుపు దగ్గర ఎప్పుడు తలుపును ఎప్పుడు కొడతాం చెప్పండి? తలుపును మూసేసినప్పుడు. అంటే ఈరోజు నువ్వు తలుపుని మూసేసుకున్నావు. ఫిలిక్స్కి వాక్యం చెప్తూ ఉన్నాడు ఎవరు?
ఫిలిక్స్కి వాక్యం చెప్తూ ఉన్నాడు పౌలు. అప్పుడు ఫిలిక్స్ భార్య కూడా ఉంది పక్కన. కాసేపు ఆగి ఆమె ఏమంటారు, ఆయన ఏమంటాడు, ఇంకా చాలు ఈ రోజుకి, రేపు చూసుకుందాం, మూసేస్తున్నాం, ఈ రోజుకి నాకు ఇది చాలు, వాక్యం ఎక్కువైపోయింది, ఇప్పటికే నేను విని విని ఎక్కువైపోయింది. ఎవరైనా మంచి మాటలు చెప్పామనుకో, ఇంకా చాలు ఆపు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా, నాకు తెలుసు నేను ఏం చేస్తున్నాను. నీ హృదయం చాలా జాగ్రత్తగా కాపాడుకో. నీ హృదయం బయట దేవుడు ఉన్నాడు, తడుతున్నాడు తలుపు, నువ్వు తీయడంలో. నీ హృదయంలో ఏముంచుకున్నావో తలుపు తీయలేకున్నావు నువ్వు. నీ హృదయం అనే ద్వారం దగ్గర తలుపు కొడుతూ ఉన్నాడంట దేవుడు. ఆయన స్వరం వినలేకున్నావు, లోపల అంత బిజీగా ఉన్నావు నువ్వు. నీ హృదయం అనే తలుపు దగ్గర నిలుచుకొని ఉన్నాడు. కాబట్టి నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో. అదే సామెతలు 25లో కూడా నీ ఆలోచనల గురించి చెప్తాడు. నరుని హృదయంలోని ఆలోచన లోతు నీళ్ల వంటిది, వివేకము గలవాడు దాన్ని పైకి చేరుకొనును. నీకు వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? నీ హృదయంలో ఆలోచనలు ఎట్లున్నాయో, మంచివో చెడ్డవో, నువ్వు వివేకవంతుడవైతే హృదయాలోచనలు అనేకములు వస్తాయి. నీ హృదయంలో అనేక ఆలోచనలు వస్తాయి, కానీ తేట నీళ్ళని నువ్వు పైకి చేదుకోవాలి. కాబట్టి త్వర త్వరగా మనము కొన్ని మాటలు చదువుకుందాం. మార్కు సువార్త 7:21-23 వరకు చదివితే నీ హృదయాలోచనలు ఎట్లాంటివో అక్కడ కనిపిస్తాయి. అవన్నీ మనకు తెలిసినవే. మార్కు సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 23 వరకు.
లోపల నుండి అనగా మనుషుల హృదయం నుండి
లోపల నుండి అనగా మనుషుల హృదయముల నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతములు, కృత్రిమమును, కామవికారమును, మత్సరము, దేవదూషణయు, అహంభావము, అవివేకమును వచ్చును. ఇవి చేదుకుంటావా, లేకపోతే మంచిని చేదుకుంటావా? నీ హృదయంలో ఇవన్నీ ఉన్నాయి. నీ హృదయం అనే బావిలో అనేక ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో విస్తారమైనటువంటి తలంపులు ఉన్నాయి. కానీ నువ్వు వేటిని చేదుకుంటావు? నువ్వేం చేదుకోవాలంటే నీకు వివేకం కావాలి. ఆ వివేకం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడి దగ్గర నుంచి వస్తుంది. వివేకము గల హృదయము దేవుడు ఇస్తాడు నీకు. జ్ఞాన వివేకములను దేవుడి దగ్గర గుప్తముగా ఉన్నాయి, ఎవరు అడిగితే వాళ్ళకే ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల ఆలోచనలు నువ్వు పెట్టుకొని ఉన్నావు లోపల. మరి నీ హృదయం ఈరోజు ఎలా ఉంది? విరిగి నలిగిన హృదయంతో వచ్చున్నావా దేవునికి, లేకపోతే ఇప్పుడు నీకు కింద చెప్పబోయేటువంటి హృదయాలతో వచ్చున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా మనం చూస్తే యెషయా గ్రంథం 65వ అధ్యాయము 2వ వచనం. 65, తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గము నడుచుకొనుచు లోబడ నల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. మొదటిగా నీది లోబడని హృదయం.
నీలాంటి మనలాంటి వాళ్ళ కోసం. మనది ఎలాంటిదంటే మొదటి హృదయం మంది లోబడని హృదయంతో ఉన్నాం. ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి మాటకు లోబడ్డాడు ఆ దావీదు? తెలుసు. ఇప్పుడు అంతకుముందు చూస్తే సౌలు దావీదుని చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒకానొక సమయంలో సౌలు దావీదు ద్వారా సౌలు చెంగు చిరిగిపోద్ది. అప్పుడు దావీదు దానికి ఎంత సతమతమైపోతాడో, ఎంత బాధపడిపోతాడో. అరే నేను ఇట్లా చేశానా, నా నా పెద్ద ఆయన కదా ఆయన సౌలు అంటే ఆయనకి ఎంతో అభిమానం. ఎన్నిసార్లు చిక్కినా చంపడు, దేవుడి సేవకుడు నేను చంపను. అంత బుద్ధి జ్ఞానము వివేకము కలిగినటువంటి ఆ యొక్క దావీదుకి మరి బత్షెబ విషయంలో ఎందుకు ఆలోచన లేకపోయింది, ఎందుకు లోబడలేకపోయాడు? వివేచన ఉండదు. ఒక్కొక్క సమయాలలో పశువులాగా ప్రవర్తిస్తున్నారు. పిల్లలు ఒక్కోసారి ఎట్లా కొట్టేస్తామంటే నువ్వు మనిషివా పశువువా అట్ట కొట్టావు బిడ్డను అంటారు. బిడ్డను కొట్టకూడదని మనకు తెలీదా? తెలుసు. కానీ ఆ వివేచన ఆ టైంలో రాదు. అందుకే అన్నాడు వివేచన దేవుడు ఇస్తాడు, లోబడాలి దేవుని మాటకి నీవు లోబడాలి. నువ్వు ఆ చెంగు కోసిన దానికే బాధపడిన దావీదు, ఆ దావీదు ఈ దావీదు ఒక్కడేనా వేరు వేరా? ఒక్కడే. బాధపడిపోయి పశ్చాత్తాపడిపోయిన దావీదు ఇక్కడ ఎందుకు బాధపడకుండా ఈ తప్పు చేశాడు? తెలిసి కూడా తప్పు చేశాడు. ఊరియా భార్యను తెలిసి తప్పు చేశాడు. తప్పు చేసి మళ్ళీ ఊరియాని చంపించాడు. ఆ దావీదే కదా ఈ దావీదు కూడా. నీ హృదయం మార్పు ఎలా ఉంది? నీ హృదయము పొద్దున విన్నాం మాటలు, స్థిరత్వం, పశ్చాత్తాపం ఒకసారి నువ్వు పొందుకున్న తర్వాత ఆ హృదయాన్ని నువ్వు స్థిరత్వంగా ఉంచుకోవాలి. దాన్ని కాసేపు వదిలేసి మరలా పశ్చాత్తాపడి, మళ్ళా కాసేపు వదిలేసి మళ్ళా వచ్చి పశ్చాత్తాపడి, ఈసారి తప్పు చేసినప్పుడు చచ్చిపోయావంటే తీర్పులోకి వెళ్ళిపోతాం. జ్ఞాపకం పెట్టుకోవాలి, అవకాశము అన్నిసార్లు రాదు. కాబట్టి మొదటగా నీది ఎటువంటి హృదయం అంట? లోబడని హృదయం. మరి రెండోదిగా చూద్దాము, యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయము.
నూతన హృదయము మీకు ఇచ్చేదను,
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి.
హల్లెలూయా. రెండోది మనది ఏ హృదయం అంట? రాతి హృదయం. కఠినపరిచేసుకొని ఉంటారు కొంతమంది రాతి హృదయాల వంటి వాళ్ళు. ఫరోకి ఎన్ని అద్భుత కార్యాలు చేసినా ప్రతిసారి ఆయన హృదయము కఠినపరుచుకుంటూనే ఉంటాడు. మనం కూడా అంతే. మన జీవితాల్లో దేవుడు ఎన్ని అద్భుతాలు చేస్తాడు, ఆ కాసేపే క్షమించేసి, ఆ కాసేపే ప్రభువా పశ్చాత్తాపం, ఆ కాసేపే మరలా మన హృదయాలు మనము కఠినపరిచేసుకుంటున్నాం. దేవుడు ఏం చేయలే. క్షమించడానికి 86 కీర్తన రాసినట్టుగా క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులకు భయపడకపోవడానికి ప్రధాన కారణం ఇదే. ఎందుకంటే తల్లిదండ్రులు భయపడతారంటే పైకి భయపడతారు, ఒక వయసు వచ్చాక భయపడరు. చూడండి, కుమారుడు పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులకు భయపడతాడండి? భయపడ్డు. వాడే కదా చిన్నప్పుడు భయపడ్డాడు, వాడే కదా యవ్వన దశలో భయపడ్డాడు.
వాడే కదా పెళ్లికి ముందు భయపడ్డాడు, మరి పెళ్ళయ్యాక ఎందుకు భయపడ్డాడంటే పెళ్ళి తండ్రి యొక్క వయసు మారిపోతుంది, వీడి మనసు మారిపోతుంది. కానీ నీవు లోబడాలి, దేవుని మాటకు లోబడాలి, అంతేగాని కఠినపరచుకోకూడదు. కఠినపరచుకుంటాడు దేవుడే ఒకసారి కఠినం చేస్తాడు నీ హృదయాన్ని కూడా కొన్ని విషయాలలో. కాబట్టి నీవు కఠినపరచుకోకూడదు నీ హృదయాన్ని. రాతి హృదయమే. కనాను విందులో ద్రాక్షారసం దేంట్లో పోశారు? రాతి బాణంలో. ఈరోజు నీ హృదయం కూడా రాతి పడిపోయి ఉంది, రాటి తేలిపోయి ఉంది, అసలు కఠినం చేసేసుకుని ఉన్నావు. దేవుడు తన కరుణా రసాన్ని నీ హృదయంలో నింపబడడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మీ యొక్క హృదయాలను తెరుచుకోండి, ఆ రాతి హృదయాలను తెరవండి. దేవుడు వాటిలో మనకి పోస్తాడు. రాతి నేలలో పడిన విత్తనాల్లాగా మనం ఉన్నామంటే కొద్ది రోజులు బాగానే ఉంటాం, తర్వాత ఆ ఏరు కిందకు పోవడానికి ప్లేస్ ఉండదు, ఇంకా రాతి నేల వచ్చేస్తుంది, ఆ పొలము ఆ పంట చచ్చిపోతుంది. కాబట్టి రాతి హృదయాన్ని నీలో నుంచి మనము తీసేసే ప్రభువాన్ని మనం ప్రార్థన చేయాలి. మనకి నూతన స్వభావము, నూతన హృదయము, మాంసపు హృదయం మనకి ఈ ప్రభువాన్ని మనం ప్రార్థన చేయాలి. మరి ఇంకోటి కానీ చూసినట్లయితే సామెతలు 16వ అధ్యాయము, సారీ 16వ కీర్తన 5వ చరణం. సామెతలు 16వ అధ్యాయం, సారీ 5వ అధ్యాయం చదవండి. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నందుదురు. మూడోదిగా మనం ఎవరు చూస్తున్నారంటే, ఎవరంటే వీళ్ళు గర్భహృదయం గలవారు. 2 వారాల ముందు ఒక రాజు గురించి మనం నేర్చుకున్నాం. ఎవరు? గర్వించి ఆలయంలో లేవీలు ఉన్నా కూడా గర్వించి, ఉజ్జియా, వెరీ గుడ్, ఉజ్జియా గర్వించాడు హృదయంలో. ఏ వాళ్ళే వెయ్యాలా? ఏమైపోయింది? వెంటనే ఏమొచ్చేసింది? కుష్ఠరోగం వచ్చేసింది. ఈరోజు నువ్వు గర్విస్తున్నావేమో హృదయంలో, విరిగి నలిగిన మనసుతో రామ్మ అంటే నువ్వు రాతి వంటి హృదయంతో వస్తున్నావా, లోబడిన హృదయంతో వస్తున్నావా, లేకపోతే గర్వ హృదయంతో వస్తున్నావా? హెచ్చించుకోకండి ఎప్పుడు కూడా. ఒకడి నాశనానికి ముందు ఏం నడుస్తుంది? గర్వం నడుస్తుంది. ఇదే సామెతలు 13:10 ఒక మాట ఉంటుంది, గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. నీకెంతసేపు గర్వంతోనే ఉన్నావంటే నీకు ఏ రోజు శాంతి ఉండదు, సమాధానం ఉండదు. ఎప్పుడు చూడు గొడవలు గొడవలు గొడవలే. గర్వము వలన జగడమే పుడుతుందంట. ఇదే మాట మనము ఈ గర్వంకు సంబంధించింది కీర్తనలు 18వ అధ్యాయము 18వ కీర్తన 27వ చరణంలో ఒక మాట ఉంటుంది. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు నీవు విరోధివై అణిచివేసెదవు. దేవుడు కూడా సహాయం చేయడు ఈ గర్వహృదయాలకి, జ్ఞాపకం పెట్టుకోండి.
ఉజ్జియాని ఎంత ఆశీర్వదించాడు దేవుడు కదా, ఆశీర్వదిస్తూ వచ్చాడు. అతనికి ఏం కావాలంటే అంత గొప్ప సహాయం చేశాడు. కానీ ఎప్పుడైతే హృదయంలో గర్వించాడో దేవుని సహాయాన్ని కోల్పోయాడు. ఈరోజు నువ్వు నేను కూడా దేవుడికి ఎంత దగ్గరగా వచ్చినా ఏ రోజైతే నువ్వు హృదయంలో గర్విస్తావో ఆ రోజు దేవుడి నుంచి మనం దూరపడిపోతాం. కాబట్టి గర్వ హృదయాన్ని మన హృదయంలో నుంచి తీసివేసేయాలి. మరి ఆఖరిగా మనం చూసినట్లయితే భ్రష్ట హృదయం అంట. చూడండి రోమాపత్రిక 1:28. రోమాపత్రిక 1వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట మనకి కనిపిస్తుంది.
మరియు వారు తన మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి కనుక
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు వల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
చేయరాని అప్పగించు.
హల్లెలూయా. హృదయాల్లో దేవునికి స్థానం ఇవ్వరు. ఆ రోజు యేసయ్యకి స్థానం ఇయ్యల. ఈరోజు మనము దేవునికే స్థానం ఇవ్వడం, మనం కూడా వాళ్ళలాంటి వాళ్ళమే. ఆ రోజు వాళ్ళు ఏం చేశారు పాపము, యేసయ్య పుట్టడానికి ఒక చిన్న స్థలం కూడా దొరకలేదంట. కానీ ఈరోజు మనం కూడా అప్పుడు అనుకుంటున్నాం కదా, అయ్యో అంత గర్భంతో ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీకి ఎవరు చోటు లేదు, అంత కఠినలా వాళ్ళని మనం వాక్యం విన్నప్పుడు అనుకుంటాం. కానీ ఈరోజు మనం కూడా ఎట్లా దేవునికి చోటు, ఆయన పాపం తట్టి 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 అలసిపోతున్నాడు తప్ప మనం మాత్రము తీయడంలో తలుపు. తమ మనస్సులో దేవునికి చోటీయ నొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు. ఈరోజు నీ జీవితం నా జీవితం పాడైపోతుంది, మనం ఇట్లా భ్రష్టు పట్టిపోతున్నాం, లేదా మనం తప్పుల మీద తప్పులు చేస్తున్నామంటే ఆయనే చెప్తున్నాడు, భ్రష్ట మనసుకి వారిని అప్పగించారంట. చేయరాని కార్యములు చేయుటకు సమస్త దేవుడే మనకి పాప కొన్నిసార్లు చెప్తున్నాం కదా, ఒక్కోసారి దేవుడే కావాలని చేస్తాడు, మంచైనా చెడైనా. మరి ఈరోజు నీ భ్రష్ట హృదయానికి కారణం ఎవరంటే దేవుడు. ఎందుకంటే నువ్వు ఆయన మాట వినడంలా, ఆయనకి నీవు చోటు ఇవ్వడంలా. నాయకత్వం ఉండి నడిపిస్తే ఆ యొక్క ప్రజలు వెళ్ళేటువంటి తీరు వేరు, నాయకుడు లేకుండా వెళ్తే ఆ యొక్క తీరు వేరు. దేవుడు నువ్వు గైడెన్స్గా పెట్టుకోవాలి, దేవుడి వాక్యాన్ని నీవు గైడెన్స్గా పెట్టుకోవాలి. దైవజనుల ద్వారా మాటలు హెచ్చరిక చేసుకుంటూ నువ్వు నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే నీ జీవితం సాఫీగా ఉంటుంది. దేవుడికి నువ్వు చోటు ఇయ్యక, దేవుడి మాటలకి చోటు ఇయ్యక, కాపరికి నువ్వు లోబడకపోతే దేవుడే నీ హృదయాన్ని భ్రష్ట హృదయంగా చేసేస్తాడంట. ఆఖరిగా ఒక మాట చదువుకొని మనము ముగించుకుందాం. యెహెజ్కేలు 22వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట ఉంటుంది. నేను నీకు శిక్ష విధింపబో కాలమున ఓర్చుకున్నటకు చాలినంత ధైర్యము నీ హృదయములో కలదా? హల్లెలూయా. తీర్పులకు ప్రతి ఒక్కరూ పోవాల్సిందే.
ఈరోజు నువ్వు ఏ హృదయాన్ని పెట్టుకున్నావో జ్ఞాపకం చేసుకో. రాతి హృదయంతో ఉన్నావా? కఠిన హృదయంగా ఉన్నావా? భ్రష్ట హృదయంతో ఉన్నావా? లోబడని హృదయంతో ఉన్నావా? లేక గర్వ హృదయంతో ఉన్నావా? నువ్వు ఏ హృదయం కలిగి ఉన్నావు ఈరోజు? లేకపోతే మనం ఏ హృదయం కలిగి ఉన్నాం అని అంటున్నాడు. నేను నీకు శిక్ష విధింపబో కాలమున ఓర్చుటకు చాలినంత ధైర్యము నీ హృదయమునకు కలదా? సహించునంత బలము నీకుండునా? యెహోవా నాకు నేనే మాట ఇచ్చి ఉన్నాను, దానిని నేను నెరవేర్తును. నీ అపవిత్రతను బొత్తిగా తీసివేయుటకై అన్యజనులలో నిన్ను చెదరగొట్టుదును, ఇతర దేశములకు నిన్ను వెళ్ళగొట్టుదును. అచ్చట అన్యజనుల ఎదుటనే నీ అంతట నీవే భ్రష్టుడవై నేను యెహోవానని నీవు తెలుసుకొందువు. ఈరోజు దేవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకోవడం వల్ల ఆయన కార్యాలు మనం వింటున్నాం, చూస్తున్నాం. ఆ దినాలలో మాదిరిగానే మనం ఉన్నాం. తీర్పు దినాన్ని నేను నీకు వేయబో శిక్షను నువ్వు తట్టుకోగలవా? ఆ న్యాయ విమర్శను నువ్వు నిలబడగలవా? నీకు అంత కఠిన అంత ధైర్యం ఉన్నదా నీ హృదయానికి? కదా, ధైర్యవంతుడికి ఎప్పుడు ధైర్యం. ఆ షద్రక్ మేషక్ అబేద్నెగోలాగా, దానియేలులాగా ఏం చేస్తావో చేసుకో అని గుండె నిబ్బరం కలిగి ఉండాలంటే మనం దేవునితో ఉండాలి. అంతేగాని భ్రష్ట హృదయాలతో, మనం చెప్పుకున్న హృదయాలతో మనం ఉంటే ఆ ధైర్యం మనకు సరిపోదు. ఆ తీర్పు దినాన్ని మనము ఓర్చుకోలేము. చాలినంత ధైర్యం మనకు ఉండదు, సహించలేనంత బలము మనకుండదు. ఆయనే చెప్తున్నాడు, ఇది నేను నెరవేరుస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క పశ్చాత్తాప కూడికలకు వస్తున్న మనము, లేకపోతే ఈరోజు ఆదివారం ఈ సంఘానికి వచ్చిన మనము హృదయాన్ని మార్చుకుందాం. విరిగి నలిగిన హృదయాన్ని దేవుడికి మనము అర్పించుకుందాం. ఒకవేళ మనకు చేత కాకపోతే దేవుడికే మనము మన హృదయాన్ని అర్పించుకుందాం. ఆయనే నీ నా హృదయాలను విరిగి నలిగిన హృదయంగా మార్చునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి తనకు ఆశీర్వదించుగాక. ఆమేన్.